Y L R nine న్యూస్కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సమస్యల పరిష్కారం కోసం కలెక్టరేట్కి తరలి వెళ్లిన బీఎన్ఆర్కేఎస్ సంఘాల నాయకులు. మోడీ ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా సంబరాలు నిర్వహించిన బీజేపీ కార్యకర్తలు. ఎమ్మెల్యే మదన్ మోహన్ కు ఘన స్వాగతం పలికిన నాయకులు. ఎంపీపీ జడ్పీటీసీల చేతుల మీదుగా పాఠశాలలకు విద్యార్థుల ఏకరూప దుస్తుల అందజేత. భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం ఆధ్వర్యంలో సోమవారం ఎల్లారెడ్డి నుండి ఆ సంఘం నాయకులు జిల్లా కలెక్టరేట్ కామారెడ్డికి తరలి వెళ్లారు. కలెక్టరేట్లో ఏవోకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భవన నిర్మాణ రంగాల కార్మికులకు వృద్ధాప్య పెన్షన్ అందజేయాలని, మీ సేవ సభ్యత్వం రద్దు చేయాలని, సాధారణ మరణం చెందితే ఆరు లక్షలు, ప్రమాదవశాత్తు మరణిస్తే పదిహేను లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. వెల్ఫేర్ బోర్డు నుండి బోగస్ కార్డు రద్దు చేయాలని, వెల్ఫేర్ బోర్డు భవన నిర్మాణ కార్మికుని చైర్మన్ గా నియమించాలని, వృద్ధాప్య కార్మికుడికి యాభై సంవత్సరాలు నిండిన ప్రతి కార్మికుడికి ఐదు వేల పెన్షన్ సౌకర్యం కల్పించాలని వారు డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా లేబర్ ఆఫీసులో స్టాఫ్ను పెంచాలని, వీటితో పాటు పదిహేడు డిమాండ్లు ప్రభుత్వం తీర్చాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాయి కుమార్, జిల్లా అధ్యక్షుడు మొయినుద్దీన్, ఉపాధ్యక్షులు బ్రహ్మారెడ్డి, ప్రధాన కార్యదర్శి మర్లు సాయిలు, లింగం తదితరులు పాల్గొన్నారు.
కార్మిక సంఘం జిల్లా కమిటీ మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉప్పు సాయి కుమార్ను మాట్లాడుతూ, పది రంగాల కార్మికులకు గత ప్రభుత్వాలు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసింది. ఆ వెల్ఫేర్ బోర్డు మాకు సభ్యత్వాలు ఇవ్వడం జరిగింది. ఈ మధ్యన తప్పుడు వాట్సాప్ ప్రచారాలతోటి మరి తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి కార్మికులు, గ్రామీణ కార్మికులు మీసేవ ద్వారా సభ్యత్వాలు తీసుకుంటున్నారు. దాని ద్వారా మరి అసలైన కార్మికులు నష్టపోతూ ఉన్నారు. దీన్ని బట్టి మరి మీసేవ సభ్యత్వాలు రద్దు చేసి ఏఎల్ఓ ద్వారానే మాకు సభ్యత్వాలు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరియు దీని రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తీసుకున్నటువంటి బీఓసి కార్డులను రెన్యువల్ చేయటం లేదు. సవా లక్ష కారణాలను పెట్టి వాటిని పక్కకు తొలగిస్తూ ఉన్నారు. వాటిని వెంటనే ఆన్లైన్ చేసుకోవాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. గత ప్రభు మరి బయోమెట్రిక్ అనే ఒక మిషన్ తీసుకొచ్చి మరి ఈ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు సిమెంట్ రంగంలో కావచ్చు, మరి కలర్ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు వేలు ముద్రలు సరిగా రావడం లేదు. దాంతో వాళ్ళకు వచ్చే బెనిఫిట్ కోల్పోతూ ఉన్నారు. కాబట్టి బయోమెట్రిక్ను రద్దు చేయాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి గత ప్రభుత్వాలు కూడా మరి మాకు అసెంబ్లీ సాక్షిగా గత ప్రభుత్వము హరీష్ రావు మాకు లక్ష బైకులు ఇస్తానని చెప్పడం జరిగింది. లక్ష బైకులు కాదు, మా భవన నిర్మాణ కార్మికులకు పది లక్షల బైకులు ఇవ్వాలని మేము డిమాండ్ చేసినాం. ఎందుకంటే వెల్ఫేర్ బోర్డులో పదిహేను లక్షల మంది కార్మికులు నమోదవుతుంటే దానిలో నాలుగైదు లక్షల బోగస్ కార్డులు ఉన్నా కానీ అసలైనటువంటి కార్మికులకు పది లక్షలు ఉన్నారు. వారికి అందరికీ అందే విధంగా మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము చిత్తశుద్ధి ఉంటే వారికి ప్రతి ఒక్క కార్మికునికి బైక్ ఇవ్వాలని సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కార్మిక వ్యవస్థ ధనిక వ్యవస్థని ధర్మిక ధనిక కార్మిక వ్యవస్థ అని అంటూ ఉన్నారు. ప్రతి సంవత్సరము పదిహేను పదహారు వందల కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్ చూపిస్తూ ఉన్నారు. మరి కార్మిక వ్యవస్థకు ఆరు వందల కోట్ల రూపాయలు అయినా కానీ వెయ్యి కోట్ల రూపాయలు కార్మికులకు ఏర్పాటు చేసి మరి అరవై సంవత్సరాలు వచ్చినటువంటి కార్మికులకు ప్రతి నెల పింఛను ఐదు వేల రూపాయల పింఛను ఇవ్వాలని సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ప్రమాదంలో చనిపోయినటువంటి కార్మికులకు ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు ఇస్తూ ఉన్నారు. వాటిని మాకు పదిహేను లక్షల రూపాయలు మరి ఇన్సూరెన్స్గా పెంచాలని, మరి సాధారణంగా చనిపోయినటువంటి కార్మికులకు ఆరు లక్షలు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. మరి మా యొక్క డిమాండ్లను మరి చేయకపోతే రానున్న రోజుల్లో కార్మికుల మందరం ఐకమత్యమయ్యి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మరి వెల్ఫేర్ బోర్డులో కమిటీ లేదు. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో కార్మిక మంత్రి లేడు. దాన్ని మంత్రిని ఏర్పాటు చేసి మరి కొత్త కమిటీని ఏర్పాటు చేసి కార్మిక సమస్యలు వెను వెంటనే పరిష్కరించాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ జై జై కార్మిక, జై జై కార్మిక.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
భారతదేశ ప్రధానిగా ముచ్చటగా మూడోసారి ప్రమాణ స్వీకారోత్సవం చేసిన మోదీని అభినందిస్తూ మళ్ళా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని ఎల్లారెడ్డి, నాగిరెడ్డిపేట, లింగంపేట్, గాంధారి, సదాశివనగర్, రామారెడ్డి, తాడ్వాయి మండలాల్లోని బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఆదివారం రాత్రి బాణసంచా కాల్చి మిఠాయిలు తినిపించుకుంటూ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ ప్రధానిగా మూడవసారి మోదీ ప్రమాణ స్వీకారోత్సవం చేయడం అభినందనీయమని అన్నారు. ప్రధానిగా రెండు పర్యాయాలు విజయవంతంగా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన మోడీ మూడవసారి ప్రధానిగా పదవిని చేపట్టడం పట్ల వారు సంతోషం వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో ప్రధాని మోదీ ఆధ్వర్యంలో దేశం ఆర్థిక రంగంతో పాటు అనేక రంగాల్లో ముందుకు సాగుతుందని, దేశంలోని ప్రజలకు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెడతారని ఆశాభావం వ్యక్తం చేశారు. దేశం మోదీ చేతుల్లోనే సురక్షితంగా ఉంటుందని వారు తెలిపారు. భారత్ మాతాకి జై అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ పటాకులు కాల్చి స్వీట్లు పంచుకొని తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
అమెరికా పర్యటన ముగించుకొని తిరిగి వచ్చిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావుకి ఆదివారం శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కాంగ్రెస్ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఎమ్మెల్యే అమెరికా పర్యటనలో Telangana American Telugu association mega కన్వెన్షన్కు ముఖ్య అతిథిగా హాజరై నియోజకవర్గంలో పెట్టుబడులు పెట్టే విధంగా కృషి చేయాలని వారిని కోరినట్లు నాయకులు తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల అనంతరం అమెరికాకు వెళ్లి తిరిగి వచ్చిన ఎమ్మెల్యేను ఎల్లారెడ్డికి చెందిన కాంగ్రెస్ నాయకులు ఎయిర్పోర్ట్లో కలిసి స్వాగతం పలికారు. ఎమ్మెల్యేకు స్వాగతం పలికిన నాయకులు ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ, ప్రశాంత్ గౌడ్, సాయిబాబా, షకవత్ అలీ, గఫర్, సామెల్, శ్రీనివాస్ రెడ్డి, వెంకటరెడ్డి, గోపికృష్ణ, రాజప్ప తదితరులు పాల్గొన్నారు. నాగిరెడ్డిపేట మండల సమైక్య ఆధ్వర్యంలో మహిళా శక్తి కుట్టు మిషన్ల ద్వారా కుట్టిన వివిధ గ్రామాల పాఠశాల పిల్లలకు సంబంధించిన యూనిఫామ్లను ఆయా పాఠశాల ఉపాధ్యాయులకు నాగిరెడ్డిపేట మండల జెడ్పీటీసీ సభ్యులు ఉమ్మన్న మనోహర్ రెడ్డి మరియు ఎంపీపీ వినితా దుర్గారెడ్డి చేతుల మీదుగా సోమవారం పంపిణీ చేసి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలకు సంబంధించి రెండు వందల ఇరవై నాలుగు డ్రెస్సుల్ని పాఠశాల ప్రిన్సిపల్ వీణకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అభివృద్ధి అధికారి పర్భన్న, ఏపీఎం జగదీష్ కుమార్, మండల సమైక్య అధ్యక్షురాలు శాంతా, సిసిలు దత్తు, నారాయణ, రమేష్, శ్రీనివాస్ రెడ్డి, సుజాత, అకౌంటెంట్ రాజు, వివిధ పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం నాగిరెడ్డిపేట నూతన ఎంపీపీగా ఇటీవల బాధ్యత తీసుకున్న శుభ సందర్భంగా వినీతా దుర్గారెడ్డిని మండల సమైక్య ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. నాగిరెడ్డిపేట టీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ప్రతాపరెడ్డి డెబ్బై ఆరవ జన్మదిన వేడుకలను సోమవారం నాగిరెడ్డిపేట ఎంపీపీ వినితా, జెడ్పీటీసీ ఉమ్మన్న మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఎల్లారెడ్డి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గా, మాజీ ఎంపీపీగా ప్రజా జీవితాన్ని గడిపి ప్రస్తుతం నాగిరెడ్డిపేట టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడిగా ఉన్న ప్రతాప్ రెడ్డి జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతాప్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని, మరిన్ని ఉన్నత పదవులు అనుభవించి ప్రజలకు సేవ చేయాలని భగవంతుని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. ప్రజావాణిలో స్వీకరించిన అర్జీలను జాప్యం లేకుండా పరిష్కరించాలని అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. లోక్సభ ఎన్నికలు ముగిసిన అనంతరం సోమవారం ప్రధాన సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణిలో డిఆర్డీఓ చందర్, కలెక్టరేట్ ఏబీఓలతో కలిసి ప్రజల నుండి యాభై వినతుల్ని స్వీకరించారు.
ఇందులో రెవెన్యూ ముప్పై మూడు, వ్యవసాయం ఐదు, సివిల్ సప్లై రెండు, మున్సిపల్ నాలుగు, సర్వే ల్యాండ్ రెండు, విద్యాశాఖ ఒకటి, గ్రామ పంచాయతీ రెండు, గిరిజన సంక్షేమ శాఖకు ఒకటి చొప్పున వినతులు వచ్చాయి. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. ప్రజావాణిలో తమ సమస్యలు చెబితే వెంటనే పరిష్కారం అవుతాయని దృఢ నమ్మకంతో ఎంతో బాధ ఆవేదనతో వివిధ ప్రాంతాల నుండి ఫిర్యాదుదారులు వస్తారని, వారిని ఆప్యాయతతో పలకరించి సమస్యల్ని సావధానంగా విని పరిష్కరించాలని లేదా పరిష్కార మార్గాలు చూపాలని అన్నారు. ప్రజావాణి ఫిర్యాదుల పరిష్కారం పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేక దృష్టి పెట్టారని అన్నారు. ఇక్కడ పరిష్కారం కాకపోతే ప్రజాభవన్కు వెళ్తున్నారని, ఆ పరిస్థితులకు దారితీయకుండా ఫిర్యాదుదారుల నుండి వినతుల్ని సమగ్రంగా పరిశీలించి పరిష్కార మార్గాలు చూపాలన్నారు. ప్రతి మంగళ శుక్రవారాల్లో హైదరాబాద్లోని ప్రగతి భవన్లో నిర్వహించే ప్రజావాణిలో జిల్లాకు సంబంధించి మూడు వందల తొంభై ఒక్క వినతులు అందగా ముఖ్యమంత్రి కార్యాలయం నుండి అటు వినతుల్ని జిల్లాకు పంపాలని అన్నారు. వాటిని సంబంధిత శాఖలు అత్యంత ప్రాధాన్యతనిచ్చి ప్రత్యేక శ్రద్ధతో పరిశీలించి పరిష్కరించాలన్నారు. దరఖాస్తు తిరస్కరణ లేదా పరిష్కరించకపోవడానికి సహేతుకమైన కారణాలు ఉంటే ఫిర్యాదుదారులకు సకాలంలో తెలపాలని, ఎట్టి పరిస్థితుల్లో తమ వద్ద అనవసరంగా పెండింగ్లో పెట్టుకోరాదని స్పష్టం చేశారు. పరిష్కరించే వినతుల్ని Prajavani number at Gmail dot కామ్లో website ద్వారా ఆన్లైన్ నమోదు చేయాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా అధికారులు రాజారాం, రాజు, దయానంద్, వరదారెడ్డి, భాగ్యలక్ష్మి, శ్రీధర్, శ్రీనివాస్, భావయ్య తదితరులు పాల్గొన్నారు. దేవరుప్పుల మండలంలోని వాగు పరివాహక ప్రాంతంలో వాగులోని ఇసుక వాడుకోవచ్చిన ఉత్తర్వుల్ని ఆసరా తీసుకుని దేవరుప్పుల మండలంలోని రాంభోజీగూడెం చెక్ డ్యాం వద్ద పాలకుర్తి నియోజకవర్గంలో రిజర్వాయర్ల నిర్మాణ పనుల కోసం ఇసుక తరలించేందుకు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే చెక్ డ్యాంల వద్ద ఇసుక పేరుకుపోయిందని, తీస్తే నీటి నిల్వలు పెరుగుతాయని సంబంధిత అధికారుల నివేదిక ఆధారంగా జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో అసిస్టెంట్ జీవాల జీ స్టైన్, అసిస్టెంట్ డైరెక్టర్స్ జనగామచే ప్రభుత్వ అనుమతులు వచ్చాయి. పది రోజుల క్రితం గొల్లపల్లి చెక్ డ్యాం వద్ద నుండి పాలకుర్తి రిజర్వాయర్ వరకు ఇసుక తరలించేందుకు యంత్రాలు దిగగా రాజకీయాలకు అతీతంగా రైతులు రెండు పర్యాయాలు అడ్డుకుని వెళ్లగొట్టారు. ఇదే క్రమంలో రెండు రోజుల క్రితం రామోజీగూడెంలోని వాగు నుండి రిజర్వాయర్కు ఇసుక తరలించేందుకు శనివారం మధ్యాహ్నం నుండే హిటాచి యంత్రాలతో ఇసుక తీసి ట్రాక్టర్ల ద్వారా ఒడ్డుకు చేరుస్తున్నారు. వాగు పరివాహక ప్రాంతంలోని రైతులకు నష్టం వాటిల్లుతోందని రైతులు, ఆయా పార్టీల నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. అందులో భాగంగానే ఈరోజు జిల్లా బీఆర్ఎస్ నాయకుడు పల్లా సుందర్ రామరెడ్డి, దేవరుప్పుల మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు తీగల దయాకర్ గౌడ్ ఆధ్వర్యంలో రాంభోజీగూడెం గ్రామానికి చెందిన మహిళలు, రైతులందరూ కలిసి కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి వాగులోంచి ఇసుకను తీస్తే భూగర్భ జలాలు ఎండిపోయి రైతులు పండించిన పంటలకు నీళ్లు లేక ఆర్థికంగా రైతులు నష్టపోతారని, తక్షణమే ఇసుక రవాణా పర్మిషన్ను రద్దు చేయాలని రైతుల పక్షాన నిలబడి బీఆర్ఎస్ నాయకులు కలెక్టర్ రిజర్వ్ రిజ్వాన్ భాషా షేక్ విన్నవించారు. పర్మిషన్ రద్దు విషయంలో పునరాలోచించుకుంటామని రైతులకు, రైతుల పక్షాన నిలబడ్డ నాయకులకు హామీ ఇచ్చారు.
సార్, ఒక పని చేస్తారు, మా వాళ్ళందరూ నలుగురు ఆఫీసర్స్ వస్తారు, ఫీజిబిలిటీ ఒకసారి చూస్తారు, అన్ఫీజిబుల్ అయితే
చెన్నూరు ప్రాజెక్టుకి చెన్నూరు ప్రాజెక్టుకి నియర్ బై ఇంకా చాలా వాగులు ఉన్నాయి. ఆ వాగులు ఆ వాగు ఆ వాగులు ఆ వాగులు ఆ వాగులు నీళ్ళు కూడా కావాలని
వాటర్ ఆగితేనే వాళ్ళ పొలాలు పోతున్నాయి, వాళ్ళ శాఖలు పోతున్నాయి, వాళ్ళ గ్రామ సభ పెట్టింది లేదు, ఏం లేదు, పబ్లిక్ ఏం లేకుండా కానీ ఎట్లా చేస్తారు?
సార్ మనకి ఏంటంటే మీరు అనేది వాస్తవం సార్. ఇప్పుడు మీరు అనేది ఏంటంటే అందులో నుంచి ఎగిరి వాటర్ ఆగుతుందని అంటారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ఏమంటారు అంటే ఏదైతే వా- అలా ఇసుక మేటేసిందో చెక్ డ్యామ్లో ఇసుక తీస్తే వాటర్ ఉంటుంది, దాంతో సేఫ్ అవుతుంది అంటారు. సార్ ఒక్క నిమిషం, గ్రౌండ్ వాటర్ అంటున్నారు. ఇప్పుడు ఇసుకలే ఇసుక లేని మనకు గ్రౌండ్ వాటర్ ఎట్లా ఆగుతుంది సార్? ఆ, ఇసుక లేదు.
మీరు సార్ గైడ్ మీరు ఒక్కసారి వచ్చి చూడండి సార్. ఒకసారి వచ్చి చూడండి సార్.
ఒకవేళ అది బంద్ చేయకపోతే అక్కడ అందరూ చనిపోతారు, రైతులు చనిపోతారు, అక్కడ మంచిగా అయిపోతాయి.
ప్రస్తుతానికి ఆ మిషన్ తోటి పర్మిషన్.
నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం పోల్కంపల్లి గ్రామంలో ఉచిత కంటి శుక్లం శస్త్రచికిత్స శిబిరం జడ్పీ హైస్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. జూన్ ఎనిమిదవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఈ శిబిరం నిర్వహిస్తారు. చేమర్ల నరేందర్ రెడ్డి, బీరం శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ శిబిరం నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు రెండు వందల మందికి కంటి శుక్లం టెస్టులు చేసి టెస్టులు చేసి అవసరమైన వారికి ఇక్కడే ఆపరేషన్ చేస్తారు. వచ్చిన పేషెంట్లకు భోజన వసతి కూడా కల్పిస్తున్నారు. ఈ సదవకాశాన్ని చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ వినియోగించుకోగలరని తెలియజేస్తున్నారు.
ఇది ఇది ఇట్లా ఇట్లా మూడు గీతలు ఉన్నాయిగా, అవి మూడు గీతలు ఇట్లా ఇట్లా పైకునా, ఇట్లునా, ఇట్లునా, ఇట్లునా. ఇది ఆ? ఆ?
చూసి ఇది ఇది ఇది.
సాయిరాం డిగ్రీ కళాశాల విద్యార్థుల ఐదవ సెమిస్టర్ ఫలితాలు విడుదల చేయాలని సాయిరాం డిగ్రీ కళాశాల ముందు సివైఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు మాలోతు సురేష్ బాబు ఆధ్వర్యంలో కళాశాల విద్యార్థులకు మద్దతుగా ఫలితాలు విడుదల చేయాలని నిరసన కార్యక్రమం తెలియజేశారు. సందర్భంగా సురేష్ బాబు మరియు విద్యార్థులు మాట్లాడుతూ కాకతీయ యూనివర్సిటీ పరిధిలో గత మూడు నెలల క్రితం జరిగిన ఒకటి మూడు ఐదవ సెమిస్టర్ డిగ్రీ పరీక్షలో భాగంగా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి సాయిరాం డిగ్రీ కళాశాల బీఏ, బీజెడ్సీ, బీఎస్సీ మూడవ సంవత్సరం విద్యార్థులు దాదాపు రెండు వందల మంది పరీక్షకు హాజరైతే కాకతీయ యూనివర్సిటీ ఐదవ సెమిస్టర్ ఫలితాలు విడుదలై నెల రోజులు కావస్తున్నా ఇప్పటికీ సాయిరాం డిగ్రీ కళాశాల విద్యార్థుల ఫలితాలు రాక సాయిరాం డిగ్రీ కళాశాల యాజమాన్యం నిర్లక్ష్యంతో కాకతీయ యూనివర్సిటీ ఫీజుల దోపిడీతో విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో పడేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పవన్, మనోజ్, రమేష్, శివ, ఉదయ్, వెన్నెల, హారిక, జాస్మిన్ తదితర విద్యార్థులు యాభై మంది పాల్గొన్నారు.
విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న రిజల్ట్ వెంటనే, పెండింగ్ లో ఉన్న రిజల్ట్లను వెంటనే న్యాయం చేయాలి. సాయిరాం డిగ్రీ కాలేజ్ విద్యార్థులకు వెంటనే. We want, we want, we want. కింద కిందికి.
ఏం కాదు, పైకే ఉండాలి.
ఓకే. శివ.
ఏ వెనక స్టూడెంట్స్ ఉండు.
మీడియా మిత్రులందరికీ నమస్తే. నా పేరు సురేష్ బాబు, సివైఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడిని. కాకతీయ యూనివర్సిటీ పరిధిలో గత మూడు నెలల క్రితం జరిగినటువంటి ఒకటి మూడు ఐదవ సెమిస్టర్ పరీక్షల్లో భాగంగా మరి ఈ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి జరిగినటువంటి ఎగ్జామ్స్లో తొర్రూరు పట్టణ కేంద్రం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సాయిరాం డిగ్రీ కళాశాల యాజమాన్య నిర్లక్ష్యం, మరి యూనివర్సిటీ కాకతీయ యూనివర్సిటీ చేస్తున్నటువంటి ఫీజుల దోపిడీలో భాగంగానే ఇవాళ ఈ యొక్క సాయిరాం డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ యొక్క రిజల్ట్లను ఆపడం జరిగింది. మరి ఈ యొక్క ఈ రిజల్ట్లను ఆపితే మరి భవిష్యత్తులో వీళ్ళందరూ కూడా అత్యున్నతమైనటువంటి మరి ఉన్నతమైనటువంటి చదువులు చదివే ఈ పేద విద్యార్థులు ఇవాళ నిర్లక్ష్యానికి గురవుతారు. వీళ్ళకి కారణం ఈ యొక్క సాయిరాం డిగ్రీ కళాశాల యాజమాన్యం మాత్రమే. తక్షణమే వీళ్ళ మీద కేసులైనా పెట్టాలా, లేకపోతే ఈ కా ఈ కాలేజీను ఈ గుర్తింపును రద్దు చేయాలా. యూనివర్సిటీ.
హుజూర్ నగర్ నియోజకవర్గంలో ముప్పై ఐదు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్, కోదాడ నియోజకవర్గంలో పంతొమ్మిది లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఉన్నాయి. కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ నాగార్జున సాగర్ ఎడమ కాలువపై, కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కృష్ణానదిపై, కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ మూసీ నదిపై, కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ పాలేరు వాగుపై నిర్మాణం చేసి ఉన్నాయి. ఈ స్కీమ్స్ కొన్ని గతంలో నిర్మాణం చేసి ఉన్నాయి. ఎక్కువ శాతం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా, ఎంపీగా నిర్మాణం చేయించారు. మరికొన్ని లిఫ్ట్లను ఈ మధ్య ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా మంజూరు చేయడం జరిగింది. ఇంకొన్ని లిఫ్ట్ స్కీమ్లు ఇప్పుడు రూపొందించబడుతున్నాయి. ఈ క్రమంలో పాతవి కానీ కొత్తవి కానీ నిర్మాణంలో ఉన్నవి కానీ ఇప్పుడు డిజైన్ చేయబడుతున్నవి కానీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ పూర్తి స్థాయి సామర్థ్యంతో నడవాలనే సంకల్పంతో రైతులతో చర్చించి వారి సూచనలు తీసుకుంటే కొరకు జూన్ పదిన మధ్యాహ్నం రెండు గంటలకు కోదాడ గుడుగుంట్ల అయ్యప్ప ఫంక్షన్ హాల్లో సమీక్షా సమావేశం నిర్వహింపబడుతోంది.
గతంలో ఈ లిఫ్ట్ల మెయింటెనెన్స్ కోసం టెక్నికల్ స్టాఫ్ ఎవరూ ఉండలేకపోయేవారు. రైతుల కమిటీకి మద్దతుగా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రతి లిఫ్ట్కి లిఫ్ట్ ఆపరేటర్, ఎలక్ట్రీషియన్, ఫిట్టర్ను కలెక్ట్ కాంట్రాక్ట్ పద్ధతిలో ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అన్ని లిఫ్ట్ల మరమ్మతులు చేయిస్తున్నారు. అన్ని లిఫ్ట్లపై ఎల్లుండి జూన్ పదిన మధ్యాహ్నం రెండు గంటలకు గుడుగుంట్ల అయ్యప్ప ఫంక్షన్ హాల్ కోదాడ నందు నీటిపారుదల శాఖ మంత్రి హుజూర్ నగర్ ఎమ్మెల్యే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే శ్రీమతి పద్మావతి రెడ్డి సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉన్నతాధికారులు హాజరవుతారు. ఈ సమావేశానికి ప్రతి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ నుంచి ఐదు నుంచి పది మంది లబ్ధి పొందిన రైతులు, ప్రజాప్రతినిధులు రావాలని ఆహ్వానిస్తున్నారు. వారి సూచనలు, సలహాలు ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఈ సమీక్ష సమావేశానికి అందరూ రావాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
కొన్ని లక్షల ఎకరాల ఆయకట్టుకి పారే విధంగా నాగార్జున సాగర్ డ్యాము, నాగార్జున సాగర్ కాలువలు నిర్మించడం జరిగింది. ఆ రోజు ఆ రోజులలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో డిజైన్ చేసిన ఆయకట్టు పూర్తిగా రాలేదనే ఉద్దేశంతో అప్పుడు అప్పటి వరకు నేను నేను రాజకీయాల్లో రాలేదు. అప్పుడు ఎడమ కాలువ మీద కొన్ని లిఫ్ట్లు నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత సరే నేను ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా ఉంటూ మరి చంద్రరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, పద్మావతి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. నీటి నీరు ఏదైతే అందుబాటులో ఉందో దాన్ని ఆప్టిమంగా సంపూర్ణంగా ఉపయోగించాలనే ఉద్దేశంతో నాగార్జున సాగర్ ఎడమ కాలువపై మరికొన్ని లిఫ్ట్లు, కృష్ణా నదిపై కొన్ని లిఫ్ట్లు, మూసీ నదిపై కొన్ని లిఫ్ట్లు, పాలేరు వాగుపై కొన్ని లిఫ్ట్లు, ఇప్పుడు రెడ్లకుంట ఉన్న పక్కన్న వాగులో ఒక నలభై కోట్లతో అక్కడ ఒక లిఫ్టు కొన్ని గతంలో నిర్మించడం జరిగింది. ఎక్కువ శాతం నా సమయంలో నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఇరిగేషన్ మంత్రి అయినాక ఇంకొన్ని లిఫ్ట్లు నిర్మాణం చేయడం జరిగింది. ఇంకొన్ని లిఫ్ట్లు ఇప్పుడు డిజైన్ స్టేజ్లో ఉన్నాయి, అంటే రూపొందించబడుతున్నాయి. మరి ఆ లిఫ్ట్ల మీద సమీక్ష కొరకు నేను సరే అనేక మార్లు అధికారులతో సెక్రటరియట్లో మాట్లాడడం జరిగింది. కొంతమంది ప్రజాప్రతినిధులు మీతోని వేరియస్ సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఒక సమగ్ర సమీక్ష ప్రజాప్రతినిధులతో, అదేవిధంగా లబ్ధి పొందుతున్న రైతులతో, ఉన్నతాధికారులతో ఒక సమీక్ష సమావేశం నిర్వహించ నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారు, గౌరవ చీఫ్ ఇంజనీర్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
సమస్యల పరిష్కారం కోసం కలెక్టరేట్కి తరలి వెళ్లిన బీఎన్ఆర్కేఎస్ సంఘాల నాయకులు. మోడీ ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా సంబరాలు నిర్వహించిన బీజేపీ కార్యకర్తలు. ఎమ్మెల్యే మదన్ మోహన్ కు ఘన స్వాగతం పలికిన నాయకులు. ఎంపీపీ జడ్పీటీసీల చేతుల మీదుగా పాఠశాలలకు విద్యార్థుల ఏకరూప దుస్తుల అందజేత. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Y L R nine news.